హలో,
అమ్మా.
హాయ్, సిగ్గుపడుతున్నావు?
పైకి లే, పైకి లే.
నీ పేరు చెప్పు.
చెప్పు.
ఏడవకూడదు, నువ్వు చెప్పు, నీ పేరు చెప్పు, ధైర్యంగా చెప్పు. చదువుకోవాలి కదా బాగా. మీ టీచర్ అడిగి చెప్పవా? చెప్తావు కదా? చెప్తావా లేదా? చెప్తావా? మీ టీచర్ అడిగి చెప్తావు కదా? నేను అడిగినా చెప్పాలి. ఓకే, ఏంటి నీ పేరేంటి ఇప్పుడు చెప్పు.
మా పేరు చెప్పు, పేరు చెప్పు.
నీ పేరు? ఇందు. చూస్తూ మాట్లాడాలా. ఓకే, నువ్వు మంచిదానివి మీ అక్క కంటే. చిన్నదా మీ చెల్లె? ఏ లేయి, పైకి లేయి. నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
అదిగో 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 అదిగో.
నీ పేరేంటమ్మా? ఏడవకూడదు, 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 ఏడవకూడదు,
వద్దులే వద్దులే, ఏడో.
ఏడవద్దమ్మా.
పడుకో.
పడుకో.